హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. నేనైతే తినేసాను అనమాట దోశ. మీ మీ టిఫిన్ ఏంటో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే డ్రెస్ అయితే పైకుట్లు వేస్తున్నాను నేను. స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే ఏం లేదు. మా నాన్న మా తమ్ముడు అయితే తిరుమలకి వెళ్ళారు. అందుకని చెప్పి మా ఇంట్లో ఏం స్పెషల్ లేదు, మామూలుగా నేను. మీ ఇంట్లో ఏం స్పెషల్ వండుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే రేపు ఊరికి వెళ్ళాలనుకుంటున్నాము. వీలుంటే అక్కడ వీడియోస్ కూడా పెడతాను. మేమైతే ఇంకా రేపైతే ఊరికి వెళ్ళాలనుకుంటున్నాము. ఆటోలో వెళ్తాం ఫ్రెండ్స్. మా మా ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళేది చాలా పచ్చని వాతావరణంలో అయితే ఆటో అంత బాగుంటుందంటే ఆ లొకేషన్ చాలా బాగుంటుంది. మేమైతే ఇంకా ఎంజాయ్ చేస్తాం అన్నట్టు బాగుంటుంది. మా ఊరి గుడులు ఉన్నాయి, ఆలయాలు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అసలు మా ఊరంటేనే దేవాలయాలు ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుంటుందంటే పచ్చని వాతావరణం భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఊరికి వెళ్ళే దారిలో అయితే ఎంత బాగుంటుందంటే మా ఊరు కానీ మీరు కానీ చూస్తే వదలరు ఫ్రెండ్స్. ఇంకా చూడాలి, ఇంకా భలే ఉంటుంది. నాకైతే భలే ఇష్టం ఫ్రెండ్స్. ఆటో ఎక్కి దా వెళ్ళేటప్పుడు దారమ్మిడ ఐస్ క్రీమ్ రాకూడదు, ఏ చెరుకు బండి రాకూడదు, అవన్నీ అడగతానే ఉంటారు ఫ్రెండ్స్ మా పిల్లలైతే. ఇంకా మా అమ్మకైతే ఇంకా వీళ్ళు ఊరికి వెళ్ళిన తర్వాత మా అమ్మకు కొంచెం ప్రశాంతత దొరకద్ది. వాళ్ళతో అరిచి అరిచి మా అమ్మ అయితే సన్నంగా అయిపోతా ఉంది. దిగు మా అమ్మ అరుస్తూ ఉంటే నాకు కూడా ఇంకా నేను కూడా అరి అరిస్తేనే ఫ్రెండ్స్ మా పిల్లలైతే మాట వినేది. మళ్ళీ కొట్టలేము కొట్టలేము తిట్టలేము అన్నట్టుగా ఉంటారు వాళ్ళు. వాళ్ళతో చాలా కష్టం ఫ్రెండ్. మీరు చూసారు కదా నేను లైవ్ పెడితే వాళ్ళు ఎలా ఉంటారని. అసలు మీ పిల్లలు కూడా అంతేనా ఫ్రెండ్స్? మా పిల్లలు అయితే ఇలాగే ఉంటారు. చిన్నప్పుడైతే చాలు అంటారు. ఎట్నో ఇది పల్లెటూరు కాబట్టి సరిపోయింది. ఇక్కడైతే మాకు అంగళ్ళు కూడా లేవు. అడవిలో అడవిలో ఇల్లు ఉంటుంది కదా, అలా ఉన్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా అక్కడ బజార్లు షాపులు అవన్నీ లేవు. ఒకవేళ ఐస్ క్రీమ్ బండి, చెరుకు బండి అవ అలాంటివి వస్తే మాత్రం మేమైతే కొనిస్తాం. కానీ ఇంకా బయట ఫుడ్ అంటే అవన్నీ ఏం లేదు ఫ్రెండ్స్. మా నాన్న అయితే అస్సలు ఒప్పుకోరు బయట ఫుడ్ తినడానికి. మా నాన్న అస్సలు ఒప్పుకోరు, వాళ్ళ నాన్న కూడా ఒప్పుకోరు అనమాట. ఏదైనా సరే అమ్మ చేసి పెట్టాల్సిందే, తింటారనమాట. ఇంక ఇట్లాగా ఇట్లాగా మామూలుగా కొట్టుకోవడం అన్నీ సహజమే అనిపిస్తుంది. మేము కూడా అంతేలే చిన్నప్పుడు. మీరు కూడా అంతే కదా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇవి వీటన్నిటికైతే పై కుట్లు అయితే వేసేసాను. Okay friends, bye. Thank you for watching.